అస్మద్గురుభ్యో నమః. మనము శ్రీమద్ భాగవతంలోని ప్రథమ స్కందము ఐదవ అధ్యాయము పదమూడవ శ్లోకాన్ని పారాయణం చేద్దాము. దాని అర్థం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ నారద ఉవాచ అదో మహాభాగా భవానమోఘదృక్ శుచిశ్రవాః సత్యరతో ధృతవ్రతః ఉరుక్రమస్యాఖిల బంధముక్తయే సమాధినా అనుస్మర తద్విచేష్టితం. ఓ వ్యాసదేవా, నీ దృష్టి అమోఘమైనది, నీ యశస్సు నిష్కళంకమైనది, దృఢవ్రతుడవైన నీవు సత్యరతుడవు కనుక జనుల యొక్క భవబంధ విముక్తి కొరకు నీవు సమాధిమగ్నుడవై ఉరుక్రముడైన శ్రీకృష్ణ భగవానుని దివ్యలీలా స్మరణను కావింపము. జనసామాన్యము సాధారణంగా సాహిత్యంలో అభిరుచిని కలిగి ఉంటారు. తమకు తెలియని దానిని గురించి ప్రామాణికుల నుండి వినడానికి, చదవడానికి వారు అభిలాషపడుతూ ఉంటారు. కానీ ఇంద్రియ భోగాలకు సంబంధించిన విషయాలనే కలిగి ఉండే వ్యర్థరహిత వ్యర్థ సాహిత్యం ద్వారా వారు మోసగింపబడుతున్నారు. పలు రకాలైన లౌకిక కవితలను, తాత్విక చింతనలను కలిగి ఉండే అటువంటి సాహిత్యము చివరకు ఇంద్రియ ప్రీతి ఎందే ముగుస్తుంది అని మాయా ప్రభావానికి లోనైనవే. నిజానికి పూర్తిగా ప్రయోజన శూన్యమైన అటువంటి సాహిత్యము అమాయకులను ఆకర్షించే నిమిత్తము నానా రకాలుగా అలంకరించబడి ఉంటుంది. ఆ విధముగా ఆకర్షితులైన జీవులు వేలాది జన్మలకైనా ముక్తిని పొందలేనంతగా భవబంధంలో చిక్కుపడతారు. విలువరహితమైన అట్టి సాహిత్యాలకు బలి అవుతున్నట్టి దుర్భాగ్య మానవుల పట్ల భాగవతోత్తముడైన నారదముని కరుణ చూపుతున్నారు. అందుకే ఆకర్షణీయమే కాకుండా సర్వ విధాలుగా బంధముల నుండి నిజంగా ముక్తిని కలుగజేసే దివ్య సాహిత్యాన్ని రచించమని ఆయన శ్రీ వ్యాసదేవునికి ఉపదేశించారు. శ్రీల వ్యాసదేవుడు ఆయన ప్రతినిధులు అమోఘ దృక్కులైనందున సంపూర్ణ యోగ్యతను కలిగి ఉన్నారు. ఆధ్యాత్మిక జ్ఞానవృద్ధి కలిగి ఉన్న కారణంగా వారు పవిత్రులు, భక్తియుత సేవా కారణంగా వారు దృఢవ్రతులు. అందుకే లౌకిక కర్మల యందు సంపూర్ణంగా మగ్నులై ఉన్న జనులు ప్రతిరోజు నిత్యనూతనమైన వార్తలను వినడంలో ఉత్సాహం చూపుతారు. అటువంటి జనులకు వ్యాసదేవుడు లేదా నారదుడు వంటి మహాత్ములు ఆధ్యాత్మిక జగత్తును గురించిన దివ్య విశేషమును అనంతముగా అందించగలరు. సమస్త విశ్వంలో భౌతిక జగత్తు ఒక చిన్న అంశాన్ని భగవద్గీతలో చెప్పబడినది. అటువంటి భౌతిక జగత్తులోని చిన్న భాగమే ఈ భూమండలం. ప్రపంచంలో వేలాది మంది సాహిత్యకారులు ఉన్నారు. వారందరూ జనసామాన్యునికి పలు విషయాలను తెలియజేయడానికి వేలాది గ్రంథాలను వ్రాశారు. ఈ కార్యం వేలాది సంవత్సరాలుగా జరుగుతున్నప్పటికీ దురదృష్టవశాత్తు వారికి అసంఖ్యాక గ్రంథాలలో ఏది కూడా భూమి మీద శాంతి సామరస్య శాంతి సామరస్యాలను నెలకొల్పలేకపోయినది. వాటిలోని ఆధ్యాత్మిక శూన్యత్వమే దానికి కారణం. అందుకే మానవ శక్తిలోని అధిక భాగాన్ని నిర్వీర్యం చేసే భౌతిక నాగరికత అనే కోరల నుండి కోరుతున్నట్టు ముక్తిని పొందడానికి దుఃఖిత మానవాళికి వేదవాంగ్మయము ప్రత్యేకముగా భగవద్గీత భాగవతము ఉద్దేశించబడింది. వ్యాసదేవునిచే గ్రంథస్థము చేయబడిన శ్రీకృష్ణుని ఉపదేశము భగవద్గీత. ఇక అదే శ్రీకృష్ణుని దివ్యలీలా వర్ణనను కలిగి ఉన్న దివ్య గ్రంథము శ్రీమద్ భాగవతము. జీవులు వాంఛించే నిత్యశాంతిని, దుఃఖ విముక్తిని శ్రీమద్ భాగవతం ఒక్కటే చేకూర్చగలుగుతుంది. అందుకే సర్వ విధాలైన భవబంధముల నుండి సంపూర్ణ ముక్తి కొరకు విశ్వమందలి జనులందరికీ ఇది ఉద్దేశించబడింది. దివ్యమైన భక్తియుత సేవలో మగ్నులైన వ్యాసదేవుడు, ఆయన ప్రతినిధుల వంటి ముక్త పురుషులే అట్టి దివ్యలీలా వర్ణనలను సరైన రీతిలో వర్ణించగలుగుతారు. అటువంటి మహాత్ములకే భగవానుని లీలలు వాటి దివ్యత్వము అప్రయత్నముగా భక్తి యోగ కారణంగా వెల్లడి అవుతాయి. ఇతరులు అనేక సంవత్సరాలు ఆ విషయంపై కల్పనలు చేసినా ఆ లీలలను అవగతం చేసుకోవడానికి కానీ వర్ణించడం కానీ చేయలేరు. శ్రీమద్ భాగవత వర్ణనలు అత్యంత ఖచ్చితమైనవి. ఐదు వేల సంవత్సరాలకు పూర్వము తెలుపబడిన ఆ భవిష్యత్ విషయాలన్నీ నేడు ప్రత్యక్షంగా జరుగుతున్నాయి. అంటే శ్రీమద్ భాగవత గ్రంథకర్త భూత భవిష్యత్ వర్తమానాలను సంపూర్ణంగా తెలుసుకొని ఉన్నారు. వ్యాసదేవుని వంటి ముక్త పురుషులు జ్ఞానము, దూరదృష్టి ఎందే కాక శ్రవణము, చింతనము, భావనము, ఇతర ఇంద్రియ కర్మలలోనూ పరిపూర్ణులై ఉన్నారు. ముక్త పురుషులు పూర్ణ ఇంద్రియాలను కలిగి ఉంటారు. అటువంటి పూర్ణ ఇంద్రియాలలోని ఎవరైనా ఇంద్రియాధీశుడైన హృషీకేశుడు అనగా శ్రీకృష్ణ భగవానుని సమగ్రముగా సేవించడానికి సమర్థులవుతారు. అందుకే శ్రీమద్ భాగవతము పురుషోత్తమ పూర్ణ పురుషోత్తముడైన శ్రీకృష్ణ భగవానుని గురించిన సంపూర్ణ వర్ణనమై ఉండి పూర్ణుడును వేదమును రచించిన వారిని ఆయన వ్యాసదేవునిచే రచింపబడినది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి ఓం తత్సత్.